మనకు తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కూడా బాగా రసవంతంగా జరుగుతున్నాయి. ఒకవేళ బై ఎలక్షన్ పడితే ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
నాకు తెలిసి అయితే కాంగ్రెస్ పార్టీ నుండి పీజీఆర్ కూతురు ఆమెకి ఇస్తే కొంతవరకు పార్టీ అనేది ఇక్కడ బాగుంటది అనుకుంటున్నాను నేనైతే కాంగ్రెస్ పార్టీ నుండి.
టీఆర్ఎస్ నుంచి ఎవరికి వచ్చే ఛాన్స్ టికెట్?
టిఆర్ఎస్ నుండి కూడా ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా కొంచెం పెద్దవాడే ఉన్నాడు, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. వాళ్ళ కొడుకు ఇస్తే మళ్ళీ ఆయన ఇప్పటికే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఈసారి ఇస్తే హైదరా ఇది నాలుగోసారి కూడా వాళ్ళకి గెలిచే అవకాశం కూడా ఉంది. బై మిస్టేక్ వేరే వాళ్ళకి ఇస్తే కొంతవరకు ఓట్ బ్యాంకింగ్ అనేది తగ్గిపోతుందని అనుకుంటాను. ఇప్పటికే హైదరాబాద్ లో కానీ అన్ని చుట్టుపక్కల కూడా ఓట్ బ్యాంకింగ్ అనేప్పుడు ఉన్నప్పటికీ కూడా క్యాండిడేట్స్ కరెక్ట్ గా లేకపోవడం వల్ల ఓట్ బ్యాంకింగ్ ఒకటే మైనస్ కాకుండా క్యాండిడేట్లు ఓడిపోవడం కూడా జరుగుతుంది. పెద్ద పెద్ద ఓట్ షేరింగ్ తోటి కూడా బీఆర్ఎస్ ఓడిపోలేదు. ఓటు పరంగా ఉంది కానీ క్యాండిడేట్ పరంగా మైనస్ లో ఉంది ఇక్కడ. ఒకటండి, ఈ రాజకీయాల్లో ముఖ్యంగా మైనంపల్లి కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఒకళ్ళకే వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు ఇప్పటికే పది సార్లు టికెట్ ఇస్తున్నారు. ఆ వారసత్వం మొత్తం అంతా అదే జరుగుతుంది. ఇప్పుడు గతంలో మనం చూసాం, బీఆర్ఎస్ పార్టీ నుండి ఆయనకు టికెట్ ఇచ్చారు. ఆయనకు నాకు టికెట్ వద్దు, నా కొడుకు కూడా టికెట్ ఇస్తేనే బీఆర్ఎస్ లో ఉంటాం, లేకుంటే బీఆర్ఎస్ లో ఉంటామని ఊడవిక్కొని వేరు. మళ్ళీ పోయిన వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో రెండు టికెట్లు ఇస్తేనే అక్కడ ఉన్నారు. అంటే పార్టీ టికెట్లు అమ్ముకుంటున్నారా లేకుంటే అసలు ఏం జరుగుతుందో అర్థమైంది. కష్టపడ్డ కార్యకర్తకు గుర్తింపు ఉండట్లేదు. సో నేను అనేది ఏంటంటే కష్టపడ్డ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, లేదంటే ఆ ఇంతకుముందు ఇప్పుడు నేను చెప్పిన పీజేఆర్ కూతురు అని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ కుటుంబం ఇప్పటికి కూడా కాంగ్రెస్ లో ఉంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఇస్తే బాగుంటాను.
నవీన్ యాదవ్ కూడా రంగంలో దిగే ఛాన్స్ ఉందన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎలా ఉండబోతుంది? యూత్ కూడా చాలా మంది నవీన్ యాదవ్ మద్దతు ఇస్తున్నారు. ఎలా చూడొచ్చు మరి విషయాన్ని?
నేను అదే అంటున్నాండి, ఎవరు దిగినా ఎవరు దిగకున్నా క్యాండిడేట్ ని బట్టి మనం అనే అంటే వాళ్ళు ఎవరైతే క్యాండిడేట్ ని అనౌన్స్ చేస్తారో దాన్ని బట్టే ఉంటుందండి. పార్టీ టికెట్ వస్తే తప్పకుండా మీరు అన్నట్టు బలం ఉంటుంది, యూత్ కానీ అందరు సపోర్ట్ చేస్తారు. పార్టీ టికెట్ ఇవ్వకుండా ఆయన రంగంలోకి దిగినా ఏడ దిగినా కూడా వ్యక్తిపరంగా అంత ఓటు సంపాదించలేడని నేను అనుకుంటున్నాను.
ఒకవేళ కూటమి ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటే ఏ ఏ గెలిచే ఛాన్స్ ఉందన్న తెలంగాణలో?
తప్పకుండా మీరు అన్నట్టు ఇప్పుడు సీఎం రమేష్ గారు కూడా అదే ఒక సూచన చేశారు. హైదరాబాద్ లో టీడీపీ ఉన్ను బీజేపీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కానీ జనసేన ఈ కూటమితోటి హైదరాబాద్ లో పోటీ చేస్తే తప్పేముంది అని అన్నాడు. సో ఏంటంటే ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడ నుండైనా పోటీ చేయొచ్చండి. ఎంతమంది పొత్తు పెట్టుకుని వచ్చినా ఎన్ని రకాలు వచ్చినా ఇక్కడ ఇంత ముందు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఇక్కడ బీఆర్ఎస్ జెండానే ఎగిరింది కాబట్టి తప్పకుండా నాకున్న అంచనా ప్రకారం అయితే మళ్ళీ బీఆర్ఎస్ జెండా ఎగురుద్ది. లేదు కొంతవరకు కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించి కష్టపడ్డ కార్యకర్తలు కష్టపడ్డ కాంగ్రెస్ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ లో ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పార్టీని నిలబెట్టిన వాళ్ళకు టికెట్ ఇస్తామని అనుకుంటే తప్పకుండా మార్పు అనేది జరిగే అవకాశం ఉంటుంది.
మైనార్టీల దాంట్లో మినిస్టర్ లేరు కాబట్టి అజారుద్దీన్ టికెట్ ఇచ్చేసి గెలిపిద్దాం ప్లాన్ లో కాంగ్రెస్ ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎలా చూడొచ్చు?
తప్పకుండా అండి. దాని బదులు ఫిరోజ్ ఖాన్కి ఇస్తే బాగుంటుంది. ఆయన కూడా ముస్లిమే కదా, ఆయనకి ఇంతవరకు కూడా ఇప్పుడు ఓడిపోయిండు, ఆయనకి ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు హజారుద్దీన్ ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఓడిపోయిన వాళ్ళకు టికెట్ ఇచ్చే కంటే కొత్త వాళ్ళకు ఒకసారి ప్రోత్సహిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన హిందూ ముస్లిం క్రిస్టియన్ అనే భేదాలు అనేది లేకుండా మన ఫిరోజ్ ఖాన్ గారు పనిచేస్తారు. అది అందరికీ కూడా తెలిసిన విషయం. సో అలాంటి వాళ్ళకు ఏదైతే టికెట్ ఇస్తే వాళ్ళు ఎవరైనా ఏ క్యాస్ట్ అయినా ఒక ఫీలింగ్ అనేది రాకుండా అందరూ కూడా సపోర్ట్ చేస్తారు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.